కాకినాడ సిటీ పన్నెండవ డివిజన్ స్వర్ణాంధ్ర కాలనీలో టిడ్కో గృహాల వద్ద తెల్లవారుజామున మూడు గంటల నుండి జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆదేశాలతో అడిషనల్ ఎస్పీ దేవరాజ్ పాటిల్ ఆధ్వర్యంలో కాకినాడ పోర్ట్ సీఐ సునీల్ కుమార్ సమక్షంలో ప్రత్యేక బలగాలతో కార్డెన్ సెర్చ్ ఆపరేషన్ చేశారు. ఈ కార్డెన్ సెర్చ్ ఆపరేషన్లో ఇల్లీగల్గా వ్యవహరిస్తున్న గృహాలను గుర్తించి వారిని గోప్యంగా ఉంచి పద్ధతులు మార్చుకోవాలని వార్నింగ్ ఇచ్చారు. రికార్డ్స్ లేని టూ వీలర్ వెహికల్స్ను సీజ్ చేసి పోర్టు పోలీస్ స్టేషన్కు తరలించారు. కొన్ని గృహాల్లో హిజ్రాలు అద్దెకు ఉంటూ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్న హిజ్రాలను అడిషనల్ ఎస్పీ మరియు సీఐలు హెచ్చరికలు జారీ చేసి వారికి వార్నింగ్ ఇవ్వడం జరిగింది.
సో ఈరోజు we have conducted one C A S operation under the guidance of S P sir. Last week there was one murder occurred here, so we have decided to do the cordon cordon and search operation here. We have seized some vehicles because uh, they don't have proper documents, so that's why uh, we have done the C A S operation. In other areas also we will plan such kind of uh, C A S operations where there's a ganja issue is there or any open boozing and liquor is there. So we will uh, try to do such kind of operation in future only. Thank you.
ఆ, జిల్లా సూపరింటెండెంట్ గారైన కాకినాడ జిల్లా ఆ, బిందు మాధవ్ ఐపీఎస్ గారు మరియు Kakinada sub division police officer A S P గారైన ఆ, దేవరాజ్ పాటిల్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ టిడ్కో కాకినాడ టిడ్కో గృహాల వద్ద ఆ, మొత్తం ఆ, స్పెషల్ పార్టీ ఈ సబ్ డివిజన్లో ఉన్న కాకినాడ సబ్ డివిజన్లో పోలీస్ ఆఫీసర్లతో సిబ్బందితో ఈ యొక్క తెల్లవారుజామున మూడు గంటల నుంచి కూడా ఇక్కడ కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఆ, ప్రతి ఇల్లు ఎవరెవరు ఉంటున్నారు, ఇంటి ఓనరు ఎవరు అద్దెకుంటున్నారు అనే విషయాలన్నీ కూడా మేము క్లుప్తంగా నమోదు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కొన్ని వెహికల్స్ ఏ అయితే వె- రికార్డులు లేని వెహికల్స్ అన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. వీటి మీద చర్య తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క కాప్ ఆపరేషన్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే చాలా వరకు ఈ ఏరియాలో బయట ప్రాంతాల్లో వచ్చి ఆ, విచ్చలవిడిగా మందు తాగడం లేదా గంజాయి లాంటివి సేవించడం అనే ఆ, కంప్లైంట్ల మీద ఈ ఏరియాలో బాగా జల్లెడ పట్టడం జరుగుతుంది. కొత్తగా వచ్చిన ఎస్పీ గారి యొక్క ఆదేశాల ప్రకారము ఈ జిల్లాలో ఎక్కువగా ఈ రైడ్లు జరుగుతాయని తెలియపరుచున్నాం.